పేరు చైత్ర చదువుతోంది బళ్ళారి నిలువెత్తు రూపం వాడి డాటర్ని కాలేజీకి తీసుకెళ్ళడానికి పెట్టిన సెక్యూరిటీ వాళ్ళకి ఇచ్చే జీతాలతో సికింద్రాబాద్ లో సగం వాటర్ ప్రాబ్లం తెరచొచ్చు సతే బతుకుతాడు అలాంటి వాడి కూతురికి నువ్వు ఐ లవ్ యూ చెప్పాలి థ్యాంక్స్ కరెక్ట్ టైంలో కరెక్ట్ బెడ్ తీసుకొచ్చావు నాకు ఈ డీలోకే బట్ ఇదంతా థర్టీ డేస్ లో జరగాలి థర్టీ డేస్ యా నువ్వు పెద్ద తోపు తీసి ఫీలింగ్ కదా బౌండరీ లైన్ లేకపోతే మ్యాచ్ లో మజా ఏమి ఉంటుంది ఈరోజు డిసెంబర్ సెకండ్ థర్టీ ఫస్ట్ కల్లా ఆ అమ్మాయి నీకు ఐ లవ్ యూ చెప్పాలి లేదంటే నువ్వు బెట్టింగులకి గుడ్ బై చెప్పి తీరాలి ఇది అమ్మాయి ఫోటో అండ్ డీటెయిల్స్ డబ్బు రెడీ చేసుకో నీలో ఈ ఓవర్ కాన్ఫిడెన్సే నాకు ఇష్టం ओवर ओनली कॉन्फिडेंस दा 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 दंकर दादा शंकर दादा शंकर दादा तंत्री शंकर दादा గర్నేకుతు తోరా ను సంపస్తరనేకు ఆర్డర్ వేయండి మేడం అతను వదిలే అలాగే మేడం అక్క నుంచి ఒదిలేడం కాదు ఎక్సక్యూజ్ చేసొదిలై ఇంకొకసారి అమ్మాయి గారు నేడం తాకినా సరే నిన్ను ఇక్క నుంచి కాదు బిడ్డ అక్క నుంచి ఒదుల్తా పో పో సెక్యూరిటీ ముందు మన్నుబోడు ఇదేం సెక్యూరిటీ కాక మేడం పోదాం దీన్ని బట్టి నీకు ఏమర్థమైంది కాకా మనం వెళ్ళాల్సింది డైరెక్ట్ అటాక్ కాదు ఇన్ డైరెక్ట్ అటాక్ ప్లీజ్ ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్ మీ కాల్ పట్టుకుంటా పిచ్చా నీకు ఎస్ ఐ యామ్ క్రేజీ అబౌట్ యు ఏయ్ నువ్వు ఒప్పుకుంటే మరో చరిత్ర లేదంటే రక్త చరిత్ర ఏంట్రా బాగుతున్నావ్ ఒక అమ్మాయి ఒప్పుకోకపోతే రక్త చరిత్ర అసలు కాలేజ్ అంటే సరస్వతి దేవాలయం బాసర్ లాంటి ప్లేస్ లో ఓ భారత నారాన్ని ప్రేమించమని వేధిస్తావా అన్న నీకు కాదురా నా చెల్లమ్మకి గాంధీజీ బాపూజీ ఏంటయ్యా ఈ దారుణం కాలేజ్ లో అమ్మాయిని చదువుకోలేని పరిస్థితి తీసుకొచ్చిన జతంలో ఏంటండి ఇది సారీ అమ్మా వీడి కొట్టపోయిన తమ్ముని కొట్టాను ఇట్లా దగ్గర తీసుకుంటాం కందుకూరి వీరేశ్వరంగా ఎంచ గుడివాడు అప్పాడు ఏం చెప్పాడు గుడివాడు కదరా గురచాడు గురచాడు అరే అన్న ఫ్లోలో ఉన్నాడు నువ్వు పోని అలా నువ్వు చెప్పాడు ఏం చెప్పాడు ఇలా ఈ టీజింగ్ చేసే వాళ్ళని కొట్టమన్నాడు అసలు కాలేజ్ ఎంత తమాషా చూస్తున్నారా యూత్ అంటే బీర్ కొట్టడం కాదు ఇలాంటి నీచ్ కమిట్ కుత్తే గాలిని కూడా కొట్టాలి కొట్టాలి పట్టుకోరా ఏంట్రా అమ్మాయిలు ప్రేమించకపోతే మొహం మీద యాసిడ్ పోసేస్తారా క్లాస్ రూమ్ లో గుంతులు కోసేస్తారా లేకపోతే బిల్డింగ్ పైన తోసేస్తారా వద్దు క్లాప్స్ కొట్టద్దు తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క యాక్షన్ క్లాప్స్ హలో నీ ఓవర్ యాక్షన్ ఆపి ఒకసారి వచ్చాడు మీరిద్దరు కలిసిపోయారా ఇప్పుడు కలవడం ఏంటి వాళ్ళు ఫస్ట్ ఇయర్ లోనే కలిసిపోయారు వాళ్ళిద్దరు మా కాలేజ్ బెస్ట్ లవర్స్ అవునా పెళ్లి చేసుకుంటే బెస్ట్ కపుల్ కూడా అవుతారు ఎప్పుడైనా గొడవ పడితే ఇలా ఐ లవ్ యూ చెప్పి కూల్ చేస్తూ ఉంటాడు మరి ముందే ఆ విషయం చెప్పొచ్చు కచ్చేలమ్మా నువ్వు హిట్లర్ అన్నయ్యనంటూ ఇరొక్కడితో నన్ను ఎక్కడ చెప్పనిచ్చావు క్లాస్కి వెళ్దాం పద ఏ కాలేజ్ మంది మంది పక్క కాలేజ్ సన్నివేశం చూసి కొంచెం స్పందించడానికి ఎక్కువ స్పందించుకో సీన్ రివర్స్ అయిపోద్ది నానా కొంచెంసేపు పడుకో అలాగే ఏంట్రా కాక ఆ అమ్మాయి గురించి ఇన్ఫర్మేషన్ మొత్తం లాగేసావు వెరీ గుడ్ అగు ఆ అమ్మాయికి ఉన్న సెక్యూరిటీకి ఇంటి కాడ కానీ కాలేజీ కాడ కానీ కలుసు చాలా కష్టం నువ్వు అలా తేల్చుకో మరి ఏం లేదు కాక వారానికి నాలుగు రోజులు అమ్మాయి డ్యాన్స్ నేర్చుకోవడానికి వెళ్తుంది నువ్వు కూడా అక్కడికి వెళ్ళేవరకు పడేట ఈజీ ఎందుకంటే సెక్యూరిటీ బయట ఉంటుంది లోనికి ఎవరు రారు నేను డాన్స్ నేర్చుకోవడం ఏంట్రా నువ్వు నేర్చుకోవడం ఏంటే నేర్పితే చాలు నేర్పాలా అవును కాక చికాగో నుంచి రంగీలా ఒక డాన్స్ మాస్టర్ దిగుతుండు ఆయన్ని పట్టుకున్నాం అనుకో పని అయిపోద్ది ఎప్పుడు రా లారెన్స్ ల్యాండింగ్ అడుగురా రంగీలా వస్తున్నాడు ఈడేంట్రా శంషాబాద్ లో చెంచాలు ఏర్కుంటూ లెక్కున్నాడు కరెక్ట్ తిప్పి పెట్టిపోయి ఎదోటి తీసిన ఆ నిన్ను కాదు ఇండియన్స్ ఆల్ వన్ రూపీ కాయిన్స్ అందరూ రూపాయి చిచ్చి చిచ్చి ఐ షుడ్ మెయింటైన్ సమ్ డిస్టెన్స్ మీరు ఎవరి కోసం వచ్చారు మీకోసమే రాసి మీరు వస్తున్నట్టు నాకు ఇన్ఫర్మేషన్ లేదే కానీ మా దగ్గర ఫుల్ ఇన్ఫర్మేషన్ సార్ ఓ యా యు క్రేజీ అరే లీలి పుట్ టేక్ దిస్ అరే దెడ్ పుట్ టేక్ దిస్ అరే దోబీ టేక్ దిస్ దోబీగా సార్ నా పేరు బాబీ నీ పేరు నేను మార్చాను రాయ్ నువ్వేంట్రా తోలుతున్నావు డిస్టెన్స్ మెయింటైన్ చేయి ఎందుకు సార్ డిస్టెన్స్ మెయింటైన్ చేయమంటారు రే మీరు ఎవర్రా ఇండియన్స్ మీ కరెన్సీ ఏంట్రా రూపీస్ మా కరెన్సీ డాలర్ మీకు మాకు డిస్టెన్స్ ఎంతరా నలభై రూపాయలు అట్లీస్ట్ ఫార్టీ సిక్స్ ఫీట్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి కమాన్ ఫాలో మీ

ఏంట్రా డాన్స్ స్కూల్ కి చెప్పి ఇక్కడ తీసుకొచ్చారు మీరు ట్రావెలింగ్ చేసి బాగా అలసిపోయి ఉంటారు కదా కొంచెం ఫ్రెష్ అప్ అవుతారని నేను ఫ్రెష్ అప్ ఇక్కడ ఈ రంగీల ఫ్రెష్ అప్ అవర్ అవ్వాలంటే మినిమం తాజ్ కృష్ణ అయి ఉండాలరా ఇది దాని బాబు రాజ్ కృష్ణ అదురుద్ది మరి అవుట్ లుక్ ఏంటి వీడి ఫేస్ దరిద్రంగా ఉంది లోపల మీ ఫేస్ లో ఉంటుంది మాస్టర్ రియల్లీ యా కమ్ ఆన్ ఉన్న పీస్ బాగుంది రూమ్ సర్వీస్ రూమ్ సర్వీస్ సర్వీసా తాయి మసాజ్ చేస్తారా తణుకు మసాజ్ చేస్తారు తణుకు మసాదా తంతూ చేస్తారు తంతూ చేస్తారా అయ్యో కుడికల్ లోన్ పెట్టండి సార్ రండి ఇదే సూట్ రూమ్ ఇదే ఇది హోటలా మున్సిపాలిటీ డంపింగ్ యార్డ్ లా ఉంది మనిషి అనే వాడు ఇక్కడ ఉంటాడు ఆ లుక్ ఏంట్రా ఆ లుక్ ఏంట్రా ఇది సోఫా ఇది వాళ్ళ మీద రెండు దిండ్లు వేసినట్టుంది ఇది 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 ఒక ఏంటి సైకిల్ చేస్తున్నావేంటి తంతు మసాజ్ అడిగావుగా బయట క్లోజ్ ది డోర్ సౌండ్ బయటికి రాకూడదని ఎందుకు ఎందుకు సౌండ్ వస్తాయి కుమ్ముతే సౌండ్ వస్తాయా ఎవరు కుమ్ముతారు ఎందుకు కుమ్ముతారు రంగి yes కుమ్ముతే సౌండ్ ఎందుకు వస్తుంది నేను చెప్తాగా ఆ ఎందుకు వస్తాండి ఎందుకు వస్తుంది ఏంట్రా నా సూట్ కేస్ నిండా షుగర్ నింపారు బ్రౌన్ షుగర్ బ్రౌన్ షుగరా యా అది నా సూట్ కేస్ లోకి ఎలా వచ్చింది ఆ గంజాయి రమ్మంటే వచ్చింది

ఇప్పుడు నాకు మ్యాటర్ మొత్తం క్లియర్గా అర్థమైంది మీరు నన్ను కిడ్నాప్ చేశారు కదా నా ప్లేస్లో డ్యాన్స్ మాస్టర్గా మీరు వెళ్తారు మీ పని పూర్తి అయిపోయిన తర్వాత నాకు ఫ్రీడమ్ కల్పిస్తారు అప్పటి వరకు నేను ఆల్ హోల్స్ మూసుకొని ఇక్కడ కూర్చోవాలి అంతే కదా అబ్బోకేలా ఎవరా వెల్కమ్ వెల్కమ్ టు మిస్టర్ రంగీలా అని అందాం అనుకుంటే నువ్వు వచ్చేటి